అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Varalakshmi వ్రతానికి చేసుకునే మూడు ప్రసాదాలు మీకు చేసి చూపిస్తానండి. వడలు, అలాగే సేమియా సగ్గుబియ్యం పాయసం చల్లారాక కూడా గట్టిపడకుండా ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. అలాగే ఆవు పెట్టిన పులిహోర కమ్మగా ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. ముందుగా పులిహోర చేసి చూపిస్తాను. పులిహోర చేసుకోవడం కోసం చింతపండు నానపెట్టుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను. గ్రాముల్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు నానపెట్టుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండులో ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే నార్మల్ వాటరే పోసి నానబెడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో హాట్ వాటర్ అయినా పోసి నానబెట్టుకోవచ్చండి. గంట సేపు చింతపండుని కంపల్సరీ నానబెట్టేసుకోవాలి. తర్వాత అన్నం ఇలా పొడి పొడిగా ఉడికించుకుని బేషన్లో వేసి చల్లార పెట్టుకోవాలండి. నేను అన్నం ఉడికించేటప్పుడు రెండు చుక్కలు ఆయిల్ వేసి ఉడికించానండి. ఈ ప్లేస్లో నిమ్మరసం వేసైనా కానీ ఉడికించుకోవచ్చు, కానీ చేసేది పులిహోర కాబట్టి ఇంకా పుల్లగా ఉంటుంది, అందుకని ఆయిల్ వేసి ఉడికించాను. చూడండి, మీకు గంట తర్వాత చింతపండు చూపిస్తున్నాను. ఇలా బాగా చింతపండు నానితేనే మనకి పులుసు అనేది బాగా వస్తుందండి. చింతపండు ఇలా బాగా కలిపిన తర్వాత పిప్పు తీసేసేయాలి. మీకు చింతపండు అనేది త్వరగా నానాలనుకుంటే వేడి నీళ్ళు పోసి నానపెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పిప్పు తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ పిప్పేం పడైన అవసరం లేదండి, మళ్ళీ మనకి పులుపు సరిపడదనుకుంటే మళ్ళీ ఇది వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలి. మీకు ఇలా చేత్తోటి తీయటం రాకపోయినట్లయితే చిల్లులు ప్లేట్ ఉంటుంది కదండి, ఆ చిల్లులు ప్లేట్లో అయినా సరే చింతపండు గుజ్జు తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈ ప్లేట్లో వేసి కూడా గుజ్జు తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు ఆయిల్ పోసుకోవాలి. పులిహోరలోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేను రిఫండ్ ఆయిలే పోస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో పల్లీల ఆయిల్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కప్పుతోటి వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. స్పూనుల్లో అయితే నాలుగైదు స్పూన్ల వరకు ఈ వేరుశనగ గుళ్ళు ఉంటాయండి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫస్ట్ వేరుశనగ గుళ్ళు అనేది వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. స్పూనుల్లో వచ్చేసి మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసానండి. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా అంతే, మూడు స్పూన్లు మినప్పప్పు వేసుకుని ఈ పప్పులన్నిటినీ ఫస్ట్ ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా మంచిగా వేగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే పప్పులు అనేది లోపల వరకు కూడా మంచిగా వేగుతాయండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. మూడు స్పూన్లు, ఆప్షనల్ అండి, కానీ వేస్తే బాగుంటుంది.
జీడిపప్పు పలుకులు కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరలోకి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త ఎక్కువ ఉంటేనే పులిహోరలోకి బాగుంటుందండి. ఇలా వేయించుకున్న పోపుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే నేను రెండు గరిటెల వరకు తీసానండి. ఇప్పుడు మిగిలిన పోపులో చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. చింతపండు పులుసు పోసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా పులుసు అనేది కాస్త చిక్కపడ్డ తర్వాత ఇప్పుడు చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. పసుపు నేను మళ్ళీ అన్నంలో వేస్తానండి, అందుకనే ఇక్కడ చిన్న స్పూన్ తోటి పసుపు వేశాను. చూడండి, ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇంగువ వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి ఇంగువ వేసుకోవాలి. మీరు పోపులో వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే ఇలా పులుసులో ఇంగువ వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి లాస్ట్లోనే వేసుకోవాలండి, ముందే వేసేయకూడదు. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. పులిహోర రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టి వేసానండి, అంటే కట్ చేయకుండా వేసాను. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఘాటు పెట్టి వేసాను అనమాట. తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పులుసుని కంప్లీట్గా చల్లార పెట్టేసుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్నం కూడా బాగా చల్లారిందండి. ఇలా చల్లారిన అన్నంలో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు కొంచెం ఇలా తుంచి వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. పోపులో ఒక స్పూను పసుపు వేసాను కదండి చిన్న స్పూన్ తోటి, ఇక్కడ చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుందని నేను నెయ్యి వేసి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలండి పులుసు అనేది. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నేనైతే రెండు గరిటెల వరకు వేసాను. నాకు పులుపు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో వేయించి పక్కన పెట్టుకున్న పోపు వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసి కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత నాకైతే ఇంకా కొంచెం చింతపండు పులుసు అనేది మిగిలిందండి. ఇది గ్లాస్ బౌల్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కలుపుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మిక్సీ పట్టుకున్న ఆవపిండి వేసుకోవాలి. స్పూను పావు వేసుకోండి, మరీ ఎక్కువ వేసినా కానీ చేదు వచ్చేస్తుంది. స్పూను పావు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతేనండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వడలు చేసి చూపిస్తానండి. ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా వడలు ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ మినపప్పు మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోవాలండి. నేను గ్లాస్ తోటి గ్లాసం పావు వరకు మినపప్పు అనేది తీసుకుంటున్నాను. క్వాంటిటీలో వచ్చేసి పావు కేజీ వరకు ఈ మినపప్పు ఉంటుందండి. మినపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఈ మినపప్పుని మూడు గంటలు నానపెట్టుకోవాలండి. మరీ రుద్దుతున్నట్టు కాకోకుండా పై పైన కడిగేసి మూడు గంటలు నానపెట్టేసుకోవాలి. చూడండి, మీకు మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను. కంపల్సరీ త్రీ అవర్స్ అనేది మినపప్పు నానపెట్టుకుంటేనే బాగుంటుందండి. నీళ్లు వడకట్టేసుకోవాలండి. అస్సలు నీళ్ళు అనేది లేకుండా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో పప్పు మిక్సీ పట్టుకోవాలి. మనం అల్లం పేస్టు చట్నీలు అవి చేసుకుంటాం కదా, ఆ మిక్సీ జార్లో వేసుకుంటేనే పప్పు అనేది మెత్తగా నలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి, పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు అస్సలు నీళ్ళు పోయకుండానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్ తోటి ఒక్క స్పూన్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. అంటే కొంచెం పోసుకోవచ్చు అని చెప్తే బిగినర్స్కి అర్థం కాదు కాబట్టి నేను స్పూన్ తోటి మీకు పోసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది ఇంత గట్టిగా ఉంటేనే మనకి వడలు బాగా వస్తాయి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవండి. పప్పుని ఎంత గట్టిగా మిక్సీ పట్టుకోవాలంటే చూడండి, మీకు చూపిస్తున్నాను. మిక్సీ జార్ని ఇలా రివర్స్లో తిప్పినా కానీ పప్పు కింద పడకూడదనమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా పప్పు అంతటినీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. నేను రెండోసారి పచ్చిమిర్చి వేయకుండా మిక్సీ పట్టాను, అందుకనే ఇది తెల్లగా ఉంది. ఇప్పుడు ఈ పప్పు మీద మూత పెట్టేసేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అస్సలు వేయకూడదండి, చాలా వేడిగా ఉంటుంది. అందుకనే గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు గంట తర్వాత చూపిస్తున్నాను. మీకు టైం లేకపోతే ముప్పై నిమిషాలన్నా పెట్టుకోండి కనీసం. ఎంత వేడిగా ఉందంటే పప్పు అనేది మనం వేసిన మూతకు కూడా ఇలా వాటర్ వచ్చినాయి కదా, అంత వేడిగా ఉందన్నమాట. అందుకనే వేసుకోవద్దని చెప్పాను. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా ఎక్కువైనా కానీ వడలు అనేది ఆయిల్ పీల్చేస్తాయి, అందుకనే చాలా తక్కువ వంట సోడాను వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కాస్త తడి చేసుకోవాలి, ఎక్కువ తడి చేసుకోకూడదండి. చూడండి, తడి ఇలా అద్దుకుని మనం పిండి అనేది చేతిలోకి తీసుకోవాలి. చూడండి, వడ అనేది ఈ షేప్ కరెక్ట్గా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మాత్రమే వడలు వేయాలండి. ఆయిల్ వేడిగా లేదనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి వడలు అనేది. అందుకనే బాగా వేడైనాక మాత్రమే వడలు అనేది వేసుకోవాలి. ఇంతేనండి, నేను చూపించిన విధంగా మీరు కూడా వడలు వేసి చూడండి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవన్నమాట. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగా వస్తాయండి. నేను ప్లేట్లో టిష్యూ పేపర్ కూడా వేయట్లేదు చూసారా, అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, నేను వేలుతోటి మీకు చూపిస్తున్నాను, ఆయిల్ అస్సలు పీల్చలేదు. తర్వాత సగ్గుబియ్యం సేమియా పాయసం చల్లారాక కూడా అస్సలు గట్టిపడకుండా ఏ విధంగా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. ఫస్ట్ సగ్గుబియ్యం నానపెట్టుకోవాలి. నేను గంట సేపు నానపెట్టాను సగ్గుబియ్యం. నేను సన్నవి నానపెట్టానండి. మీరు ఈ ప్లేస్లో లావుగా ఉండే సగ్గుబియ్యం కూడా చేసుకోవచ్చు, కానీ సన్న సగ్గుబియ్యంతోనే సేమియా బాగుంటుందండి. చూడండి, గంటకి ఈ విధంగా సగ్గుబియ్యం అనేది నాని అనమాట. టీ గ్లాస్ తోటి అర గ్లాసు సగ్గుబియ్యం వేసానండి. ఇదే గ్లాస్ తోటి కొలతగా తీసుకోవాలి అన్నీ కూడా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పలుకులు, అలాగే కిస్మిస్ వేసి లైట్గా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో సేమియా వేయించుకోవాలండి. అర గ్లాసు సగ్గుబియ్యం వేసాం కదా, గ్లాసు పావు సేమియా కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. చూడండి, సేమియాని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుని తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఈ గిన్నెలో పాలు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం సేమియా తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఏడు గ్లాసులు పాలు పోసుకోవాలండి. ఈ పాలు మరీ చికెన్ పాలు కాదండి, కొంచెం నీళ్ళు కలిపిన పాలే తీసుకోవాలి. అంటే చికెన్ పాలు పోసామనుకోండి చల్లారాక గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే అస్సలు చల్లారక కూడా పాయసం అనేది అస్సలు గట్టిపడదండి. సగ్గుబియ్యం నానపెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. అదే నానపెట్టకపోతే కాస్త టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. మీకు సేమియా వేయించడానికి టైం పడుతుంది అనుకుంటే రోస్టెడ్ సేమియా కూడా ఉంటుందండి, దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా సేమియాని నెయ్యిలో వేయించి చేసుకుంటేనే పాయసం అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, సేమియా ఈ విధంగా ఉడకాలి. మనం పట్టుకుని చూస్తే ఇలా రెండు సగాలు అయితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికినా కూడా అంత బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యం సేమియా తీసుకున్నాం అదే గ్లాస్ తోటి పంచదార వేసుకోవాలి. నేను ఒకటి పావు పంచదార వేసానండి. తర్వాత ఇందులో యాలకులు వేసుకోవాలి. కాస్త దంచుకుని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారాక కాస్త దగ్గర పడుతుంది, అంటే చిక్కపడదు, దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె కింద పెట్టేసుకోవాలి. చూడండి, చల్లారాక కూడా ఈ విధంగా ఉండాలి. నేను చేసి చూపించిన ఈ మూడు ప్రసాదాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.